హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్న రథసప్తమి అయింది కదా, రథసప్తమి పూజ మా అమ్మగారి ఇంట్లో ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో, ఈ వ్లాగ్లో మీకు చూపిస్తున్నాను. ఫుల్ వీడియో అంతా కూడా చూపిస్తున్నాను, పూజా విధానం అంతా కూడాను చూసేయండి. ముందైతే మట్టి కుంపటికి ఆవు పేడ ఉంటుంది కదా, దాంతో చక్కగా అలుక్కున్నారు. అలుక్కున్న తర్వాత ఆవు పేడ పిడకలు కూడా తెప్పించుకున్నారు. ఆ పిడకలతో అయితే మంట పెట్టారు. దాన్ని ఆ మంట కొంచెం రాదుకున్న తర్వాత ఇదిగో ఆవు పాలు ఇవి ఇత్తడి గిన్నెలో పోసుకొని పైన అయితే పెట్టుకున్నారనమాట. ఈ ప్రాసెస్ అంతా మా అమ్మగారు ఎప్పుడూ కూడా మేడ మీదే చేసుకుంటారు. ఎందుకంటే రథసప్తమి అనేది సూర్యనారాయణ స్వామికి సంబంధించిన పూజ కదా, అందులోని ఈ పరమన్నంలోని సూర్యకిరణాలు పడాలి అని పెద్దలు చెప్తూ ఉంటారంట. అందుకని చెప్పి ఎప్పుడూ మా అమ్మగారు ఈ పూజ అయితే ఇంట్లో చేయలేదు, మా మేడ మీదే చేసుకుంటారనమాట. ముందు కిందంతా కడిగి ముగ్గులు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఈ కుంపటి రాజేసుకొని ముందైతే పాలు పెట్టేశారు, పాలు పొంగడానికి టైం పడుతుందని చెప్పి. తర్వాత ఇది పంట బియ్యం, అంటే కొత్త బియ్యం అనమాట. ఈ కొత్త బియ్యం అయితే పరవన్నానికి చాలా బాగుంటుంది, అందుకని చెప్పి ఈ కొత్త బియ్యం ఒక 3 పిడికిళ్ళు అయితే తీసుకున్నారు. ఈ బియ్యాన్ని కడగనవసరం లేదు, ఒక్క నెయ్యి చుక్క వేసుకొని అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ నెయ్యి వేస్తే బియ్యం ఉడకడానికి టైం పడుతుంది, ఒక్క డ్రాప్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని చూసారు కదా, ఇలాగా బాగా కలిపేసుకోవాలి. ఇది మాత్రం కడగవసరం లేదంట, అందుకని చెప్పేసి ఇలాగ కలిపి పక్కన పెట్టుకున్నారు. చూసారు కదా ఎండ ఎంత ఎక్కువ ఉందో, ఇది 6:37 మధ్యలో అనమాట. అప్పటికే బాగా ఎండ వచ్చేసింది. అలా ఎండలోనే ఎప్పుడు ఎండకు ఎదురుగా అంటే తూర్పు వైపుగా తిరిగి కూర్చుని మా అమ్మగారు అయితే ఈ పూజ చేసుకుంటారనమాట. చాలామంది బయట ఇలాగే చేసుకుంటారు మా శ్రీకాకుళం సైడ్ అయితే. ఇంకా మరి మన సిటీల్లో అక్కడ అయితే మనకి ఇలాంటి ఆప్షన్ ఉండదు కాబట్టి కొంతమంది ఇంట్లో అయితే చేసుకుంటారు, కొంతమంది బాల్కనీస్ లాంటివి ఏమైనా ఉంటే అక్కడ చేసుకుంటారనమాట. మా అమ్మగారు మాత్రం ఇదైతే బయట చేసుకుంటారు. చూసారు కదా పాలు పొంగుతున్నాయి. ఇప్పుడైతే ముందు బియ్యం ఒక 3 పిడికిళ్ళు సూర్యనారాయణ స్వామిని తలుచుకొని ఇందులో అయితే వేసేస్తున్నారు మా అమ్మగారు. ఇంకా బియ్యం మొత్తం ఉన్నవి కూడా వేసేసారు. ఈ పరవన్నం ఎప్పుడు ఇలాగా ఒక 3 పిడికిళ్ళకి సరిపడా చేస్తారనమాట, ఎక్కువైతే చెయ్యరు అక్కడ నైవేద్యానికి సరిపడా. ఇది చెరుకు గడతోనే కలపాలంట, ఎందుకంటే ఆ చెరుకులో ఉన్న చెరుకు రసం కూడా ఇందులోకి దిగుతుంది, అందుకు చెరుకు గడతోనే కలపాలి అంటారు. అందుకు చెరుకు గడను తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని దీంతోనే అయితే కలుపుతున్నారనమాట. ఇంకా కొంచెం దగ్గరైన తర్వాత మళ్ళీ పాలు కొంచెం పక్కనుంచుకొని ఇలా పోస్తూ కలుపుతూ ఉండాలి. మీరు ఎంతమంది రథసప్తమి పూజ ఇలాగా బయట చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. చూసారు కదా పరవన్నం ఇంకా ఉడుకుతోంది.
ఇందులోని ఇదిగో దానికి సరిపడా బెల్లం అయితే వేసేసుకుంటున్నారు. ముందు బియ్యం బాగా మెత్తగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత బెల్లం లాస్ట్లో వేసుకోవాలి. లేకపోతే మళ్ళీ స్వీట్ కలిసిందంటే మనకి బియ్యం ఉడకడానికి చాలా టైం పడుతుంది, ఉడకడం కూడా కష్టం. అందుకని బియ్యం బాగా ఉడికిపోయి మెత్తగా అన్నంలాగా అయిపోయిన తర్వాత ఈ బెల్లం అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పెట్టేసుకున్నారు. నెక్స్ట్ ఇంకా పూజ కోసం అని చెప్పి ఒక పీట తీసుకొని దానికి చక్కగా పసుపుతో అలంకరించి బొట్లు అన్నీ పెట్టుకున్నారు. అదేవిధంగా దీపాలు కూడా పెట్టేసుకున్నారు. ఇంకా ఇది రథం చెయ్యాలి కదా, ఈ రథం కోసమని చిక్కుడుకాయలు అయితే తీసుకున్నారు. ఈ పుల్లలు ఏంటంటే ఇవి కొందరు టూత్ పిక్స్తో చేస్తారు, కానీ మా అమ్మగారు మాత్రం అగరబత్తి ఉంటుంది కదా, అది అయిపోయిన తర్వాత దాని చివరికి పుల్లలు మిగులుతాయి కదా, వాటితోనే ఎప్పుడు చేస్తారు, టూత్ పిక్స్తో అయితే చెయ్యరు. ఇవి 7 గుర్రాలు చెయ్యాలంట. అంటే ఈ 7 చిక్కుడుకాయలు ఇలాగ ఈ పుల్లకి గుచ్చుకోవాలంట. 7 చిక్కుడుకాయలు 7 గుర్రాలు లెక్క అనమాట. మా అమ్మగారు అయితే ఇలా చేస్తారు. ఇంకా మీ సైడ్ ఎలా చేస్తారు రథం అనేది కూడా ఎవరైనా చేస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. చూసారు కదా, ఇలా 7 చిక్కుడుకాయలని కూడా 7 గుర్రాల్లాగా ఇలాగా గుచ్చుకున్నారు. ఆ చివర్లు ఊడిపోకుండా మరొక పుల్లతోనే ఆ చివర్లు కూడా పెట్టేసుకున్నారనమాట. మాకైతే ఈ సంవత్సరం మరి రథసప్తమి కానీ అసలు ఏ పూజలు కూడా లేవు. అందుకని చెప్పి నేనైతే ప్రస్తుతానికి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇది వ్లాగ్ లాగా కూడా ఉంటుందని చెప్పి ఈ వీడియో అయితే ఫుల్గా షూట్ చేశాను. ఇంకా ఈ పైన ఇది ఈ గుర్రాలు కదా, పైన రథంలాగా ఒక 2 నిలువుగా 2 అడ్డంగా పుల్లలు గుచ్చుకొని పెట్టుకోవాలన్నమాట ఈ చిక్కుడుకాయల్ని. ఈరోజు ఈ రథసప్తమి రోజంట కేవలం చిక్కిన కూరలు మాత్రమే తినాలి, తరిగిన కూరలు తినకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని ఈరోజు కేవలం చిక్కుడుకాయ కూర చాలామంది చేసుకొని తినాలి అని చెప్తారనమాట. మా అమ్మగారు కూడా ఎప్పుడు చిక్కుడుకాయ కూరే చేస్తారు ఈరోజు. మీలో ఎంతమంది ఈ నియమం పాటిస్తారనేది కూడా నాకు కింద కామెంట్లో చెప్పండి. మీ ఇంట్లో రథసప్తమి పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా చెప్పండి. అండ్ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీకు తోచిన కామెంట్ అయితే చెయ్యండి. ఇగో రథం రెడీ అయిపోయింది, చూసారు కదా ఎంత బాగా రెడీ అయిందో. ఇంకా ఇప్పుడు పసుపు వినాయకుడిని చేసుకోవడానికి కాస్తంత పసుపు తమలపాకులోకి తీసుకొని ఒక డ్రాప్ నీళ్లు వేసి పెట్టుకున్నారు. ఇది పసుపు వినాయకుడిని చేసేటప్పుడు ముందే మనం వినాయకుడి రూపంలో ఇలా ముద్దలా చేస్తాం కదా, అలా చేయకూడదు. అలా వాటర్ వేసి అలా దగ్గరికి నొక్కేసి ఉంచేయాలి. పూజ ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసేస్తా అన్నప్పుడే చేసుకోవాలంట, లేకపోతే విఘ్నాలు వస్తాయి అని చెప్తూ ఉంటారు. అందుకు అలాగ వాటర్ వేసేసి అలాగ అందాక పెట్టేశారు. ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు కాబట్టి. చూసారు కదా రథం బాగా వచ్చింది కదా. ఈ రథాన్ని ఇంకా ఒక మనం ఇందాక ముందుగా అలంకరించుకున్న పీట మీద అయితే ఈ రథాన్ని అయితే పెట్టేస్తున్నారు. ఈ రథం మీద చిక్కుడాకు అయితే పెడుతున్నారు. బాగా కడిగి పెట్టుకోవాలి చిక్కుడాకుని. చిక్కుడాకు పెట్టుకున్న తర్వాత ఇది మన సూర్యనారాయణ స్వామి ప్రతిమ. దీనికి బొట్టు పెట్టేసి ఈ చిక్కుడాకు మీద అయితే దీన్ని నిలబెట్టేస్తున్నారు. కొందరు రథం ఇలాగా రథంలా కోటలాగా చేస్తారు. మా అమ్మగారు అయితే మా చిన్నప్పటి నుంచి కూడా ఇలాగే చేస్తున్నారు, ఇలాగే చేస్తారంట మా సైడ్ అయితే.
ఇంకా పూజకైతే అంతా సిద్ధమైపోయింది. చూసారు కదా ఎంత అందంగా ఉంది కదా. ఈ పేడతోని అలుక్కున్న ఇవి చాలా అందంగా ఉంటాయి. మన సిటీ సైడ్ అయితే ఇలాంటివి దొరకవు జనరల్గాను. ఇక్కడైతే ఆవు పేడ తెప్పించుకుంటారు కంపల్సరీగా. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పేడ, ఆవు పిడకలు ఈ నాలుగు కూడా రథసప్తమి రోజు మా అమ్మగారు మాకు పాలు తెచ్చి ఆవిడకి చెప్తే ముందు రోజే తెచ్చి ఇచ్చేస్తారు. ఇంకా సూర్యనారాయణ స్వామికి పసుపు అక్షతల కన్నా ఎరుపు అక్షతలు అంటే చాలా ఇష్టం. అందుకని మనం ఎలాగైతే పసుపుతో అక్షతలు చేస్తామో అలా కుంకుమతో అక్షతలు చేయాలన్నమాట. అలాగే ఎరుపు పువ్వులతోనే సూర్యనారాయణ మూర్తికి పూజ చేయాలంట. ఆయనకి ఎరుపు అంటే చాలా ఇష్టం కాబట్టి కనకాంబరాలు అలాగే గులాబీ పువ్వులు కూడా మా అమ్మగారు పెట్టుకున్నారు. ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తా అని చెప్పి వినాయకుడిని అయితే తయారు చేసేసుకున్నారు. వినాయకుడికైతే బొట్టు పెట్టి పూజనైతే మొదలు పెడుతున్నారు. ఏ పూజ చేసినా మనం ముందు విఘ్నేశ్వరుడికే కదా పూజ చేస్తాము. అందుకు ముందు విఘ్నేశ్వరుడి పూజ అయిన తర్వాతే ఏ పూజ అయినా మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా వినాయకుడిని తయారు చేసి దీపారాధన అయితే చేయిస్తున్నారు. ఈ రోజైతే చాలా ఎక్కువ గాలి ఉంది బయట అయితే, అస్సలు ఒక్క క్షణం కూడా దీపం పెట్టింది ఉండటం లేదు. అందుకని చెప్పేసి ఇలాగ బయట దీపాలు పెట్టుకున్నప్పుడు మనకి కుందులు దొరుకుతాయి కదా, ఈ మూత ఉన్న కుందులు లాంటివి, అలాంటివి పెట్టుకోవాలి. మా అమ్మగారి కూడా దగ్గర కూడా మూత ఉన్న కుందులు ఉన్నాయి కానీ అవి ఎక్కడో పెట్టేశానని చెప్పేసి ఇవైతే తెచ్చుకున్నారు. సరే దీపం ఉండాలని చెప్పేసి ఈ మట్టి ప్రమిద లాంటిది పైన కుప్పే ఉంటుంది కదా, దాన్ని అయితే సెట్ చేసాము ఒక దీపానికి. ఇంకొక దీపానికి మాత్రం మరి ఆప్షన్ లేదు, అలాగా సరే తర్వాత వెలిగిద్దామని చెప్పి పక్కన ఉంచేసాము. ఇంకా మా అమ్మగారు అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నారు. చూస్తున్నారు కదా, ఈ పూజ అంతా కూడా ఇలాగా వీడియోలో చూసాయండి. చాలా చిన్న చిన్న క్లిప్సే తీశాను. ముందైతే మన గణపతికి అయితే పూజ స్టార్ట్ చేశారు. గణపతి అష్టోత్తరం అయితే చేసేసుకొని పూజ అయితే చేసుకున్నారు. ఆ తర్వాత సూర్యనారాయణమూర్తికి అష్టోత్తరం, సహస్రం అన్నీ కూడా చేసి పూజ చేసుకున్నారనమాట. ముందు మనం గణపతి పూజ చేసుకోగానే గణపతికి అయితే నైవేద్యం పెట్టేయాలి. ఏదో ఒకటి బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ ఏది ఉంటే దాంతో నైవేద్యం అయితే పెట్టేయాలి. చివరిదాకా గణపతిని ఎప్పుడూ ఉంచకూడదనమాట. అందుకని ముందు గణపతి పూజ చేసి గణపతికి అయితే నైవేద్యం పెట్టేశారనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా సూర్యనారాయణ స్వామి పూజ అయితే మా అమ్మగారు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఈ పూజ కూడా చేశారు. నేనైతే ఇది ఫాస్ట్ ఫాస్ట్గానే పెట్టేశాను. ఈ పూజను కూడా మీరు చూసేయండి. ఇంకా ఈ రోజునాడైతే అరసవల్లిలో ఫుల్ రష్ ఉంటుంది. మేము శ్రీకాకుళంలోనే ఉంటున్నాం కానీ ఎప్పుడూ రథసప్తమికి అయితే అరసవల్లికి వెళ్ళలేదు. ఎందుకంటే రథసప్తమికి వెళ్ళాలి అంటే ముందు రోజు నైటు 1 o'clock నుంచి, అంటే ఈ రోజు రథసప్తమి అంటే నిన్న నైట్ 1 o'clock నుంచి కూడా పెద్ద లైన్స్ అయితే ఉంటాయి. చాలా చుట్టూరా తిప్పి లైన్స్ అయితే పెడతారు. అంత దూరం వెళ్ళడం అంటే ఆ లైన్స్లో నించొని చాలా కష్టం అనమాట. ఎక్కడెక్కడి నుంచో జనాలందరూ వచ్చి ఇంకా వెళ్తూ ఉంటారనమాట. మేమైతే ఒకసారో రెండుసార్లు మా నాన్నగారు అక్కడ డ్యూటీ చేసేవారు. అప్పుడైతే ఒకసారో రెండుసార్లు వెళ్ళాము. అది కూడా ఈవినింగ్ టైంలో వెళ్ళాము, రథసప్తమి రోజు ఈవినింగ్ టైంలో. కానీ మార్నింగ్ టైం ఎప్పుడూ కూడా మేమైతే వెళ్ళలేదు. ఎందుకంటే ఆ రష్లో నించుని వెళ్ళడం అంటే చాలా కష్టం.
అదే కాకుండా లైన్స్ కూడా మన తిరుపతి లైన్స్ కన్నా చాలా పెద్ద లైన్స్ ఉంటాయి. ఇంచుమించు ముందు రోజు నైట్ 1 గంటకి లైన్లో గనక ఉంటే మర్నాడు మార్నింగు ఏ 9కో 10కో 11కో ఎంతకి మరి దర్శనం అవుతుందో ఆ రోజు జనాన్ని బట్టి ఉంటుంది, కానీ ఏది మనం చెప్పలేము. అందుకని చెప్పి మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. చూసారు కదా, పరవన్నం అయితే అంతా బెల్లం అంతా కరిగిపోయి మెత్తగా అయిపోయింది. ఆ చెరుకుగడ అలా పరవన్నంలోనే ఉంచినట్లయితే చెరుకుగడలో ఉన్న రసం కూడా పరవన్నంలోకి దిగుతుందనమాట. చూసారు కదా, ఎరుపక్షతలతో పూజ చేస్తున్నారు. ఎప్పుడైనా సరే సూర్యనారాయణ స్వామికి ఎరుపక్షతలు మాత్రమే వాడాలి, పసుపక్షతలు వాడకూడదనమాట. ఒక కుంకుమ కాస్త వేసి ఒక్క నెయ్యి చుక్క వేసి ఈ అక్షతలు అయితే కలుపుకోవాలి. కొందరు నీళ్ల చుక్కలు వేసి కలుపుతారు, నీళ్ళతో అయితే అక్షతలు ఎప్పుడూ కలుపకూడదండి. ఇది ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారనేసి అయితే నేను చెప్తున్నాను. ఇంకా రెండో దీపాన్ని కూడా వెలిగించేసాము. కాస్త గాలి తగ్గిందని చెప్పి ఇంకా పూజ అయితే పూర్తయిపోయింది ఆల్మోస్ట్ అంతాను. పరవన్నం అయితే రెడీ అయిపోయిందని ఇంకా పరవన్నాన్ని అయితే కిందకి దించేస్తున్నారు. ఒక క్లాత్ వేసి దానిపైన అయితే పరవన్నం పెట్టేస్తున్నారు. చూసారు కదా, ఇందులోని కూడా కాస్త నెయ్యి అయితే పైన వేస్తున్నారు. ఆవు నెయ్యిని మాత్రమే ఉపయోగించాలి. మనం ఏ దేవుడి పూజలు చేసినా సరే ఆవు నెయ్యినే ఉపయోగిస్తాము. ఇంకా ఈ నెయ్యిని వేసేసి మరొకసారి ఇలాగైతే బాగా కలిపేసుకుంటున్నారు. ఈ పరవన్నాన్ని కూడా మనం చిక్కుడాకుల్లోనే నైవేద్యం పెట్టాలంట ఈ సూర్యనారాయణమూర్తికి రథసప్తమి రోజు. అందుకని చెప్పి ఇప్పుడు మార్కెట్లో కూడా ఆల్మోస్ట్ చిక్కుడాకులు దొరికేస్తున్నాయి. ఇంతకు ముందైతే ఎవరింట్లో చిక్కుడాకులు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ ప్రాబ్లం అయితే మనకు లేదు. మామిడాకుల నుంచి చిక్కుడాకుల వరకు అన్నీ కూడా మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. మేము కూడా అలాగే తీసుకున్నాం అనమాట, ఇవి మార్కెట్లో దొరికిన ఆకులు. ఇంక ఈ ఆకుల్లోనే ఒకసారి బాగా కడిగేసి ఒక్కొక్క స్పూన్ అయితే ప్రతి ఆకులోనే వేసుకోవాలి. అలా 7 ఆకుల్లోనే నైవేద్యం పెట్టాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా 7 ఆకుల్లోనే మా అమ్మగారు అయితే ఈ నైవేద్యాన్ని వేసినారు. ఇలా ఇదే కాకుండా ఈ మనం పూర్తిగా చేసుకున్న దీన్ని కూడా నైవేద్యం పెట్టాలి. ఇంకా నైవేద్యం అయితే పెట్టేస్తున్నారనమాట. మీలో ఎంతమంది శ్రీకాకుళంలో ఉంటున్నారో నాకు కామెంట్ చేయండి. శ్రీకాకుళంలో కనుక ఉంటే నిన్న మీరు ఎవరైనా అరసవిల్లికి వెళ్ళారా? వెళ్తే మీ దర్శనం ఎలా అయింది ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇంకా నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు, చూసారు కదా. ఇంకా సూర్యనారాయణ స్వామికి చేసే ఈ పరవన్నంలోని మనం జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటివి వెయ్యకూడదంట. ఎందుకంటే ఏదో ఒక శాపం వల్ల సూర్యనారాయణ స్వామికి పళ్ళు లేవు, పళ్ళు నోట్లో ఉన్న పళ్ళన్నీ కూడా పోయాయి అని చెప్తూ ఉంటారు. ఆ కథ నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, ఎప్పుడైనా తెలుసుకొని మీతో అయితే షేర్ చేస్తాను. అందువల్ల మనం ఈ పరవన్నంలోని కేవలం పాలు, పరవన్నం, బెల్లం కానీ పంచదార కానీ, మ్యాక్సిమం బెల్లంతో చేస్తే మంచిది. ఈ బెల్లంతోనే ఇలాగ పరవన్నం మాత్రమే చేయాలి. ఇందులో కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ ఇలాగా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవేవి వేయకూడదనమాట. అందుకని కేవలం ఇలాగే ఈ పరవన్నాన్ని అయితే రెడీ చేసేసి నైవేద్యం అయితే పెట్టేశారు. చూశారు కదా, ఈ పరవన్నంలో ఖచ్చితంగా సూర్యకిరణాలు అయితే పడాలట. అందుకనే ఇది బయట చేసుకుంటారు ఈ పూజ. మన తులసికోట దగ్గర అయితే ఈ పూజని జనరల్గా చాలామంది చేసుకుంటూ ఉంటారనమాట.
నైవేద్యం పెట్టడం పూర్తయిపోయింది. ఇంకా తాంబూలం సమర్పించిన తర్వాత హారతి ఇచ్చేస్తే మన పూజ పూర్తయిపోయినట్టే. ఈ రథసప్తమి పూజకి పాలు పొంగించడానికి టైం ఉంటుందన్నమాట. అంటే వర్జ్యాలు, దుర్ముహూర్తాలు ఇలాంటివేవి లేకుండా చూసుకొని పొంగించుకోవాలి. అది చెప్పారనమాట. మార్నింగ్ 8 లోపు కానీ లేకపోతే మళ్ళీ 10 తర్వాత కానీ అని చెప్పారు. మా అమ్మగారు అయితే మార్నింగ్ 8 లోపే చేసేసుకున్నారు. మళ్ళీ 10 తర్వాత అంటే లేట్ అయిపోతుంది. అది కాకుండా ఇక్కడ మా అమ్మగారికి ఒకళ్ళిద్దరు ఇలాగా ఏవో నోములు, ఈ రథసప్తమి రోజు కొత్త నోములు చాలామంది నోచుకుంటూ ఉంటారు. అందుకని చెప్పేసి రథసప్తమికి స్టార్ట్ చేసి మళ్ళీ రథసప్తమిలో పూర్తి అయిపోవాలన్నమాట. అలాగే శివరాత్రి కొందరు స్టార్ట్ చేస్తారు, రథసప్తమి కొందరు స్టార్ట్ చేస్తారు. ఇంకా ఈ నోములకైతే పిలిచారనమాట. అందుకు తొందరగా ముందు ఇంట్లో పూజ అయితే చేసేసుకొని ప్రసాదం నోట్లో వేసుకున్న తర్వాతే బయటికి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో పూజ అయితే స్టార్ట్ చేసేసారు. 8:30-9 లోపు మా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంక చూసారు కదా, హారతి అయితే ఇచ్చేస్తున్నారు. మనం ముందు పాలు పొయ్యి మీద పెట్టడమేనమాట దీనికి టైమింగు. పూజ కాస్త లేట్ అయినా పర్వాలేదు, పాలు పొంగించడమే టైము. మనం పాలు పొయ్యి మీద ఏ టైంకి పెట్టామనేదేనమాట. ఈ వర్జాలు అవి లేకుండా చూసుకొని పాలు అయితే పొయ్యి మీద పెట్టేయాలి. ఇంకా హారతి అయితే ఇచ్చేసి నమస్కారం అయితే పెట్టేసుకుంటున్నారు. పూజ అయితే పూర్తయిపోయింది. ఈ పూజ ప్రాసెస్ అంతా పూర్తవటానికి మాకైతే ఒక 1.5 నుంచి 2 అవర్స్ దాకా పట్టింది. ఎందుకంటే మనకి ఈ కుంపటి మీద పరవన్నం చేయటానికి కాస్త టైం పడుతుంది కదా. పరవన్నం పూర్తి అయిన తర్వాత మనం పూజ చేసుకున్నట్లయితే నైవేద్యానికి రెడీగా ఉంటుందన్నమాట. లేదా మళ్ళీ పరవన్నం నైవేద్యం లేకపోతే మళ్ళీ అరటిపళ్ళు లాంటివి నైవేద్యం వేరేగా పెట్టి పరవన్నం అయిన తర్వాత పెట్టాలి. ఇంకా మంత్రపుష్పం అయితే చేసుకుంటున్నారు. చేసుకున్న తర్వాత మంత్రపుష్పం పువ్వులు కూడా వేసేసారు. పూజ అయితే పూర్తయిపోయింది. పూజ అయితే పూర్తయిపోయింది. మా శ్రీజ పాపని కింద పైకి రాకుండా మా సిస్టర్కి అప్పచెప్పేసాను అనమాట. లేకపోతే తను ఫుల్గా వచ్చి అల్లరి పెడుతుంది కదా, అందుకని తను పైకి రాకుండా మా సిస్టర్ దగ్గర అయితే ఉన్నది, ఆడుకుంటుంది. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. మా అమ్మగారు అయితే పూజ పూర్తి చేసేసుకున్నారు. ఈ పూజ పూర్తయిన తర్వాత ఇక్కడ తెలిసిన వాళ్ళు నోములకి పిలిచారనమాట ఒక ఇద్దరు. అలాగే తాంబూలం ఇవ్వటానికి కూడా పిలిచారు. అందుకని చెప్పేసి పూజ అయితే పూర్తి చేసుకున్నాము. పూజ పూర్తి చేసుకొని ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఈ పిల్లలు చేసుకున్నారంట, చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు పూజ చేసుకున్నారంట. అందుకని చెప్పేసి వాళ్ళ చేత అయితే ఇలాగా పెట్టిస్తున్నారనమాట. ఇవి చిన్న చిన్న క్లిప్స్ అయితే మీకు యాడ్ చేశాను, పూర్తిగా అయితే ఇందులో యాడ్ చేయలేదు వాళ్ళవి. ఇంక ఇలాగా నోము అందుకుందికైతే మా అమ్మగారు వెళ్ళారు. మా అమ్మగారితో పాటు తెలిసిన ఆంటీస్ ఇద్దరు కూడా ఉన్నారు మా స్ట్రీట్లోనే, వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా ఇది వాళ్ళ ఇంట్లో అనమాట. ఈ పూజ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళ ఇంట్లోనమాట. వాళ్ళ పూజా మందిరం అదిను బాగుంది కదా అని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఇంక ఈ పూజ అయితే వాళ్ళు చేసేసుకొని ఇలాగా ఒక ముగ్గురుకో ఐదుగురికో ఎంతమందికి ఇచ్చారో మరి తెలియదు, పిలిచి ముత్తైదువులకైతే ఇలాగా ఇచ్చేసారనమాట. తాంబూలం ఇంకా <clears throat> ఏవో ఇవ్వవలసినవి అన్నీ ఇచ్చేశారు. ఇక్కడతో ఇదైతే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మధుస్ హోమ్ టిప్స్ అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇక అక్కడ అందరికీ పసుపు రాస్తున్నప్పుడు నాకు పసుపు రాయండి, పారాణి పెట్టండి అందని చెప్పి శ్రీజ పాపకైతే కూడా పెట్టారు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది. బాయ్.